పింఛన్ పరేషాన్, చేయి తడిపితే వెరిఫికేషన్లో లైన్ క్లియర్, లబ్ధిదారుల ఎంపికలో భారీగా అక్రమాలు, డిఆర్డిఏ వైద్య సిబ్బంది తనిఖీల్లో చేతివాటం, పింఛన్ రాదంటూ భయపెడుతున్న వైనం, గతంలో నిబంధనలకు విరుద్ధంగా పింఛన్లు, ఫిర్యాదుల వెల్లువ, విచారణకు ఆదేశం. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో పింఛన్ లబ్ధిదారుల ఎంపికలో అనేక అక్రమాలు చోటు చేసుకుంటున్నాయని, అర్హులను కాదని అనర్హులకు పింఛన్లు మంజూరు చేశారని వస్తున్న ఫిర్యాదులను కూటమి ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. గత ప్రభుత్వం రూపొందించిన జాబితాలో నిజమైన అర్హులు ఉన్నారో లేదో నిగ్గు తేల్చేందుకు రీవెరిఫికేషన్ చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఈ ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో జోరుగా సాగుతూ ఉంది. డిఆర్డిఏ వైద్య సిబ్బంది రంగంలోకి దిగి రీవెరిఫికేషన్ ప్రక్రియ చేపడుతూ ఉన్నారు. అందులో ప్రధానంగా దివ్యాంగులు, డయాలసిస్ పింఛన్దారులు సంబంధించి విచారణ చేపడుతున్నారు. అందులో అనేక ప్రాంతాల్లో అంగవైకల్యం పూర్తి స్థాయిలో లేకపోయినా వారిని అర్హుల జాబితాలో చేర్చినట్టుగా సిబ్బంది గుర్తిస్తున్నారు. అలాగే డయాలసిస్ రోగులకు సంబంధించి కూడా కొంతమంది అనారోగ్యంతో ఉన్నప్పటికీ కిడ్నీ వ్యాధితో బాధపడుతూ డయాలసిస్ చేసుకుంటున్నారని గతంలో సిబ్బంది వారిని పింఛన్కు అనర్హులుగా గుర్తించారు. ప్రస్తుతం రీవెరిఫికేషన్లో పై రెండు కేటగిరీల్లో అవకతవకలు చోటు చేసుకుంటున్నట్టుగా గుర్తిస్తున్నారు. కూటమి ప్రభుత్వం నిజమైన అర్హులకే అన్ని పెన్షన్లు పూర్తి స్థాయిలో అందించాలన్న సంకల్పంతో అనర్హులు ఉంటే వారిని తొలగించి వారి స్థానంలో గతంలో పింఛన్ అందుకోలేకపోయిన అర్హులకు చోటు కల్పించాలని నిర్ణయం తీసుకుంది. ఆ దిశగా రీవెరిఫికేషన్ ఆదేశించింది. అయితే కొన్ని జిల్లాల్లో డిఆర్డిఏ వైద్య సిబ్బంది కుమ్మక్కై రీవెరిఫికేషన్ ప్రక్రియను తమకు అనుకూలంగా మలుచుకుని పింఛన్దారులకు కాసుల వల విసురుతూ ఉన్నారు. తమకు అడిగినంత ఇస్తే రీవెరిఫికేషన్ లో కూడా మీ పేరు ఉండేలా లైన్ క్లియర్ చేస్తామని చెప్తూ దీంతో కొంతమంది అనర్హుల సిబ్బంది చేయి తడుపుతూ రీవెరిఫికేషన్ లో తాము అర్హులమే అన్న ముద్ర వేయించుకునే ప్రయత్నాలు జోరుగా సాగుతున్నట్లు విమర్శలు వస్తున్నాయి. రాష్ట్రంలోని ఉమ్మడి పదమూడు జిల్లా పరిధిలో అరవై నాలుగు లక్షల మందికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల పింఛన్ పంపిణీ చేస్తూ ఉంది. అందులో వృద్ధాప్య పింఛన్దారులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు, డయాలసిస్ రోగులకు పదివేలు, మంచానికే పరిమితమైన రోగులకు పదిహేను వేలు వంతున అందిస్తూ వస్తూ ఉంది. అయితే వృద్ధాప్య పింఛన్దారుల విషయంలో అటుంచితే దివ్యాంగులు, డయాలసిస్ లబ్ధిదారుల జాబితాలో అనేక అక్రమాలు చోటు చేసుకుంటున్నట్లు పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి.
పలు జిల్లాల్లో నుంచి కూడా కూటమి ప్రభుత్వానికి ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో దివ్యాంగులు డయాలసిస్ పింఛన్దారుల జాబితాలో ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది దివ్యాంగులు ఉన్నారు. అలాగే ప్రతి జిల్లాలోనూ వేల సంఖ్యలో డయాలసిస్ పింఛన్దారులు ఉన్నారు. ప్రస్తుతం రీవెరిఫికేషన్ వారందరినీ మూడు విడతలుగా ఆయా ప్రాంతాల్లోని వైద్యశాలలకు పిలిచి అంగవైకల్య శాతాన్ని పరీక్షిస్తున్నారు. ఈ క్రమంలో కొంతమంది అంగవైకల్యం తక్కువ శాతం ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో ఉన్నట్లుగా సర్టిఫికెట్లు పొంది పింఛన్ అందుకుంటున్నట్లుగా కొన్ని జిల్లాల్లో ఇప్పటికే గుర్తించి అటువంటి వారిలో కొంతమంది లబ్ధిదారులతో వైద్య సిబ్బంది, డిఆర్డిఏ సిబ్బంది కుమ్మక్కై తమకు డబ్బులు ఇస్తే మీకు లైన్ క్లియర్ చేస్తామంటూ ఆశ చూపి ఈ మేరకు ప్రభుత్వ ఆశయానికి గండి కొట్టే ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. సిబ్బంది పది నుంచి ఇరవై వేలు వసూలు చేసి అనర్హులకు కూడా పచ్చజెండా ఊపుతున్నట్టుగా తెలుస్తోంది. రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలతో పాటు ప్రతి నెల ఒకటో తేదీనే పింఛను అందిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్తున్నారు. అందులో భాగంగా కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రతి నెల ఒకటవ తేదీ ఇంటికి వచ్చి పెన్షన్ అందిస్తున్నారు. ఈ క్రమంలో గత ప్రభుత్వంలో చోటు చేసుకున్న అక్రమాల నేపథ్యంలో తమకు పింఛన్ అందడం లేదని ఆయా ప్రాంతాల్లో ప్రజాప్రతినిధులు పర్యటించే సందర్భంలో కొందరు బాధితులు వినతి పత్రాలు అందిస్తున్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారుల జాబితాపై కూటమి ప్రభుత్వం రీవెరిఫికేషన్ నిర్వహిస్తోంది. గత ప్రభుత్వం రూపొందించిన జాబితాలోని నిజంగా అక్రమాలు జరిగి ఉంటే అటువంటి వాటిని గుర్తించి జాబితా నుంచి అనర్హులను తొలగించి నిజమైన అర్హులకు పింఛను అందేలా చర్యలు చేపట్టాలన్నది ప్రభుత్వ లక్ష్యం. అయితే కొన్ని ప్రాంతాల్లో సిబ్బంది తమ చేతివాటాన్ని ప్రదర్శిస్తూ భారీగా వసూలు చేపడుతున్నారు. ఈ రీవెరిఫికేషన్ వేదికగా చేసుకుని కొంతమంది నిజమైన లబ్ధిదారుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. ఆయా జిల్లాల్లో ఉన్నతాధికారులు ఇప్పటికైనా రీవెరిఫికేషన్ జరుగుతున్న తీరుపై పూర్తి స్థాయిలో దృష్టి సారిస్తే సిబ్బంది వసూళ్ల భాగోతం వెలుగు చూసే అవకాశాలైతే లేకపోలేదు.